ఇంటింటికి పోయే రేషన్ అంతా కూడా ఈ రోజుతో ముగిసిపోయింది. ఇంకా దాదాపుగా రాష్ట్రంలో పద్దెనిమిది మంది పద్దె పద్దెనిమిది వేల మంది పనిచేస్తూ ఉండే పరిస్థితి. నిరుద్యోగులంతా కూడా ఏదో పని కల్పించి వాళ్ళకి ఏదో సహకారంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నప్పుడు ఆ రోజులో ఏదో రకంగా వీళ్ళకి పని కల్పించాలని చెప్పేసి ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమం అది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి ఏవైతే కార్యక్రమాలు చేస్తా ఉన్నాడో, రాజశేఖర గారి కార్యక్రమాలు ఏముందో అవన్నీ తొలగిస్తా ఉన్న పరిస్థితి కూడా కనపడతా ఉంది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. ఎందుకంటే ఆ రోజుల్లో రామారావు గారు చేసిన పథకాలనే నీరు గార్చే పని చేసి చేసినటువంటి చంద్రబాబు నాయుడు మనం చూసినాం. మనకి రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పెడితే అవి ఉంటాయని నమ్మకం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఎవరైతే ఎప్పుడైతే దిగిపోతారో మళ్ళీ ఆ కార్యక్రమాన్ని పూర్తిగా కనుమరుగు చేసేసి ఈరోజు ఇలాంటి వాళ్ళకంతా కూడా, నిరుద్యోగులకంతా కూడా ఇలాంటి ఉద్యోగాలు లేకుండా చేసే పరిస్థితి కూడా చేయడం జరిగింది. మన ఆందోళనలోనే దాదాపు ఒక నూరు మంది దీని మీద నెల నెల ఏదో వాళ్ళకి ఆర్థికంగా ఇంటి కుటుంబాన్ని పోషించడానికి అవకాశం ఉండేది. మళ్ళీ ఈ రోజుతో అది పోయిందని చెప్పి చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఏదో పని కనిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాన్ని ఈ రోజుతో ఆ రోజు ఆ కార్యక్రమం అయిపోయిందని చెప్పేసి నా దగ్గరికి రావడం జరిగింది. మళ్ళీ మన ప్రభుత్వం వస్తే ఏదైనా సహకారం చేస్తామేమో కానీ ఇప్పట్లో మనం ఏ విధంగా సాయం చేయలేని పరిస్థితి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆటోలు కూడా ఆ రోజుల్లో ఏమైందో ఫైనాన్స్ తెచ్చుకున్న ఆటోలు కూడా అన్నీ కూడా ఫైనాన్స్ తెచ్చుకుంటారు. ఇప్పుడు కట్టాలంటే ఏ విధంగా కట్టాలని కూడా వాళ్ళకి పాలుపోవడం లేదు. ఈ పరిస్థితిలో ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకొస్తే నా వరకు ఎంతవరకు అయితే నేను ప్రెస్ మీట్ ఇవ్వగలను అంతే, ఈరోజు మీకు సహకారంగా ఇచ్చే పరిస్థితి ఏం లేదని చెప్పేసి కూడా నేను చెప్పిన. సూపర్ సిక్స్లో పోయినాయి. ఎందుకంటే ఆ రోజుల్లో సూపర్ సిక్స్ అని చెప్పేసి ఫ్రీ సిలిండర్లు, ఫ్రీ బస్సు, పద్దెనిమిది వేలు అంటే పద్దెనిమిది ఏళ్ళ ఏళ్ళకే పద్దెనిమిది వేలు, నిరుద్యోగ భృతి ఎంతమంది ఉంటే అంతమందికి, అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి, ఆ రకంగా పెన్షన్లు యాభై ఏళ్ళకే. ఇంకా ఆరు హామీలు ఇచ్చినాడు. ఆరు హామీలు అన్ని రకాలుగా కొట్టుకుపోయినాయి. అమ్మఒడి బాయ, పద్దెనిమిది వేలు బాయ, సిలిండర్ బాయ, తర్వాత బస్సు ఫ్రీ బాయ, తర్వాత నిరుద్యోగ భృతి బాయ, ఇంకోటి ఏదో ఉంటే అది గుర్తులేదు. యాభై ఏళ్ళకి ఆ సూపర్ సిక్స్ అంటే ఇంకోటి ఏదో మర్చిపోయాను నేను.
యాభై ఎనిమిది పెన్షన్.
యాభై ఏళ్ళకి పెన్షన్ ఇచ్చారు, ఆ సూపర్ సిక్స్లో లేదు కానీ సపరేట్గా ఇచ్చిన పరిస్థితి. ఇంక ఇవన్నీ బాయ్. నేను నిరుద్యోగ భృతి అన్న ఉంటే ఏదో లేప ఏదో ప్రభుత్వం ద్వారా వస్తుంది, మేము ఉండగలుగుతాంలే అని చెప్పేసి ఆలోచన కూడా ఇప్పుడు లేదు వాళ్ళకి. ఈ పరిస్థితి ఉంది. అందుకే ఏదున్నా కూడా ఉన్నవాడిని ఉద్యోగం ఉన్నవాడిని పీకేసి వాడికి ఏది కూడా ప్రభుత్వం ద్వారా ఉద్యోగాలు ఇవ్వకోకుండా మళ్ళీ ఈరోజు ఈ విధంగా చేయడం చాలా బాధాకరం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా ఇంత అన్యాయంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉందంటే చాలా ఆలోచన చేసుకోవాలి ప్రజలంతా కూడా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చూస్తా ఉన్న రాష్ట్రంలో అరాచక పాలన తప్పితే ఏ విధంగా కూడా రాష్ట్రంలో డెవలప్మెంట్ చేస్తామనేది కానీ ఆలోచన వాళ్ళకి ఎప్పుడూ లే. ఇప్పుడు ఉండే పరిస్థితులు ఏం జరుగుతూ ఉందంటే రాష్ట్రంలో దోపిడీ అయిపోయింది. ప్రతి ఎమ్మెల్యే దోపిడీ చేస్తూ ఉన్న పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఎందుకంటే ఇక్కడ మన ఆదంలో చూస్తూ ఉన్నాం, రైస్ అమ్ముతారు, గర్స్ మేము కూడా ఆ రోజులో ఇచ్చాం, లేదని చెప్పే పరిస్థితి. గర్స్ ఆ రోజుల్లో మన వాళ్ళు చేసుకుంటామంటే ఇచ్చిన పరిస్థితి ఉంది. దాని గురించి మేము అది ఒకటే ఏదో చేసుకుంటామంటే ఇమ్మని చెప్పడం లేదు. ఈ విధంగా ఇసుక రిజిస్టర్ ఆఫీస్లోన మామూళ్ళు, ఎన్ఏ చేసే దుడ్లు, రియల్ ఎస్టేట్ చేసే దుడ్లు, బ్రాందీ షాప్ వాళ్ళ దుడ్లు, నీళ్ళు అమ్మేవాళ్ళ దుడ్లు, ఏమి ఈ రకంగా కాంట్రాక్టులు డబ్బులు ఇవ్వాల. ఏ రకంగా చూసినా కూడా అవినీతి అనేది ఆదంలోనే ఇంత పెద్దగా నడుస్తూ ఉన్నా ప్రజలు కూడా మనసులో తిట్టుకుంటా ఉన్నారు, బయటకు పడ్డంలే. మళ్ళీ అదే అప్పట్లోనే మనం ఏం చేయకపోయినా కూడా కబ్జా అని మాట్లాడారు. మరి ఒక్కరోజు కూడా ఏ ఒక్క రూపాయి కూడా ఏ వ్యాపారస్తులతో వసూలు చేయలేము మేము. మాకు ఈ ప్రోగ్రాం ఉంది, ఆ ప్రోగ్రాం ఉందని. ఆ రోజు మొన్న హైందవ శంఖారావం ఏదో జరిగినప్పుడు చూస్తే అందరికి ఫోన్లు చేసి వాళ్ళని ఏ విధంగా వసూలు చేసినారు అని అందరికి తెలుసు. మళ్ళీ ఈ విధంగా ఇంత పెద్ద ఎత్తున దోపిడీలో రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. రేషన్ విషయంలో చెప్పే పనిలే. ఈ రేషన్ విషయంలోన ఏదో కష్టపడి నీతి న్యాయంగా ఉన్న విలేకరులు ఎవరైనా ఉన్నా దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి వెంటబడి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తే కూడా ఏ ఉపయోగం లేదు అది. ఎందుకంటే ఎవరు దందా వాళ్ళు అన్నట్లు అయిపోయింది నా పరిస్థితి. ఎందుకంటే నీతి నిజాయితీ ఉన్న మీ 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 విలేకరులు ఉన్నారు, మీడియా వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఏం జరుగుతూ ఉందంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమి ఇప్పుడంటే, అంటే నేను రెండు రోజులుగా మూడు రోజులుగా ఉంటే ఈ రేషన్ తోలేది మార్పు చేస్తూ ఉన్నారు. రేషన్ తోలుకునేది వేరే వాళ్ళకి మార్పు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మన వాళ్ళు ఏది లంగుకోకుండా లొంగుకోకుండా పనిచేసే వాళ్ళు ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఇంత అన్యాయంగా జరుగుతూ ఉంటే మాట్లాడేవాళ్ళు ఊళ్ళే. మార్పు కావాలన్నారు, మార్పు తీసుకొచ్చినారు. మార్పు తెచ్చినాక ఏమైనా గట్టిగా ప్రజలను ప్రశ్నిస్తారంటే ఏమీ లే.
ఎట్లా అంటే ఆ రోజుల్లోన మీ మా పార్టీ అధికారంలోకి వచ్చినాక నేను ఎమ్మెల్యే అయినాక ఆదోనిలో స్వేచ్ఛగా బతుకుతా ఉన్నా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. మన నేను ఆ రోజులో స్వేచ్ఛ ఇచ్చినా లేదని ప్రజలు చెప్పాలి, వీళ్ళుగా చెప్పాల్సి ఉండేది. అంటే ఇక వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏ విధంగా మాట్లాడినా సరిపోతుంది కాబట్టి స్వేచ్ఛ వచ్చిందన్న ప్రజలు వింటారు. మనం ఎవరికి ఆనాడు ఎవరికి ఇబ్బంది పెట్టినా ఏమి చేయలే. కబ్జాలండ్రి, కబ్జా ఎవరు చేస్తా ఉన్నారు? ఆధార్ కార్డు మార్చి కబ్జాలు చేసేది వాళ్ళే. బతికున్న వాళ్ళని చంపి మళ్ళీ ఈ ఊరోళ్ళు కూడా కాదు, మళ్ళీ ఈ ఊరోళ్ళు అయితే తెలుసు.